బియో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. మంత్రోపదేశం, గురు పరంపర మంత్రోపదేశం, అలాగే మహాగురు మంత్రోపదేశం 105వ మంత్రోపదేశం మనము రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నది తీరాన శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సన్నిధిలో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క మహామంత్రోపదేశానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటికే చాలామంది తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు గత కొన్ని మాసాల నుండి కూడా మంత్రోపదేశం ఎప్పుడు జరుగుతుంది, మంత్రోపదేశంలో పాల్గొనాలంటే ఏం చేయాలి, నియమాలు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మంత్రోపదేశానికి సంబంధించి నియమాలు వీలైనంత వరకు ఎవరిని కూడా దూషించడం, ఎవరిపైనా కూడా నిందలు వేయడం, ఎవరి గురించి కూడా అసత్య ప్రసారం లాంటివి చేయకూడదు. ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలి. కొద్ది కష్టంగానే ఉంటుంది కానీ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అప్పుడు మాత్రమే ఆ మంత్రం మనకు ఉపకరిస్తుంది, మంత్రసిద్ధి పొందుతాము. తద్వారా మనల్ని మనం బాగు చేసుకోవడంతో పాటుగా మన కుటుంబాన్ని బాగు చేసుకుంటాం, మన పిల్లలకు గొప్ప జీవితాన్ని, అదృష్టకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతాం. మన యొక్క వంశం యొక్క ప్రతిష్టను ఎన్ని తరాలకైనా సరే సురక్షితంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది మంత్ర ఉపదేశము, మంత్ర సాధన, మంత్ర అనుష్ఠానం చేయడం ద్వారా. మంత్రం అనేది ఒక కులానికో లేదా ఒక వర్ణానికో ఒక వర్గానికో సంబంధించింది కాదు, సర్వమానవాళి కోసం. ఈ మంత్రాలన్నీ కూడా శైవ, శాక్తేయ, వైష్ణవ తత్సంబంధమైనటువంటి సర్వమంత్రాలు కూడా మన భారతీయ సనాతన ధర్మములో ఋషిప్రోక్తమైన మహామంత్రాలు. మహర్షులు వారి జీవితకాలమంతా కూడా పరమాత్మ కోసం తపస్సు చేసి వారు జీవితంలో అనేక రకాల పరీక్షలు పెట్టుకొని పూర్తిగా పరిశీలించి ఈ మంత్రము ఈ విధంగా జపం చేస్తే ఇటువంటి గొప్ప ఫలితం వస్తుంది, ఈ ఫలితం ద్వారా రాబోయేటటువంటి కాలంలో జనులందరూ కూడా పరమాత్మకు దగ్గరగా, ధర్మానికి దగ్గరగా, ప్రేమతో, అత్యంత గొప్ప శక్తితో, ఆనందకరమైన ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగడానికి అవకాశం ఉంటుంది అని వారందరూ కూడా గ్రంథాలలో ఈ యొక్క చిన్న చిన్న మంత్రాలను మనకు పొందుపరిచి ఇవ్వడం జరిగింది. వాటినే మనము గురు పరంపర మంత్రాలుగా మనం స్వీకరించి కొన్ని మనము అభ్యాసం చేస్తున్నాము. వీటిలో ఇప్పటికీ కొన్ని కోట్ల మంది ఒక మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో ఎంతోమంది ఈ యొక్క భారతీయ సనాతన ధర్మం పట్ల మక్కువ కలిగినటువంటి వారందరూ కూడా ఈ యొక్క మంత్రాలను మననం చేస్తున్నారు. అది ఓం అనే అక్షరం నుండి స్వాహా వరకు అనేక రకాల మంత్రాలను వారు స్మరించి వాటి యొక్క అనుభూతులను రకరకాల మాధ్యమాల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. మరి ఈ మంత్రం ఎలా ఉపదేశం పొందాలి అంటే, ఎవరికైతే భక్తి ఉందో, ఎవరికైతే శ్రద్ధ ఉందో, ఎవరికైతే మంత్రం పట్ల, గురువు పట్ల, ఆ దేవత పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉందో వారందరూ కూడా మంత్రోపదేశంలో పాల్గొనవచ్చు, మంత్రాన్ని స్వీకరించవచ్చు. జీవితకాలం పాటు వారు మంత్రం జపం చేయొచ్చు. వారి పిల్లలకు, వారి పౌత్రులకు, వారి ప్రపౌత్రులకు అందరికీ కూడా ఈ యొక్క మంత్రాన్ని తెలియచేయవచ్చు. ఇది గురు పరంపర మంత్రోపదేశం. ఈ మంత్రం జపం చేయడానికి అర్హత సంపూర్ణమైనటువంటి భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ధర్మం. ఇతరుల పట్ల ఎప్పుడూ ప్రేమతోనే ఉండాలి. మనకు మంత్రం ఎలా అయినా మనం ఉపయోగించుకోవచ్చు. ఒకసారి మనకు అస్త్రం వచ్చిందనుకోండి, ఆ అస్త్రాన్ని మనల్ని రక్షించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, మన కుటుంబాన్ని రక్షించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. లోకంలో ఉండేటటువంటి బలహీనులు, అవకాశాలు లేనటువంటి వారు, వారిని కాపాడడానికి కూడా ఉపయోగించవచ్చు. మరియు ఇదే అస్త్రాన్ని విరుద్ధమైనటువంటి పనులకు కూడా వాడవచ్చు. అలా వాడితే ఏమవుతుందంటే పూర్తిగా వారి జీవితంలో వారు చేసినటువంటి మొత్తం జప సంఖ్య మొత్తం అంతా శూన్యమవుతుంది. అంటే వారికి మంత్రాన్ని ఎప్పుడూ కూడా రక్షణ కోసం, శాంతి కోసం, పవిత్రత కోసం, మనందరి స్వేచ్ఛ కోసం, ధర్మం కోసం మాత్రమే మనం ఉపయోగించాలి. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ధర్మబద్ధమైన జీవితాన్ని అనుభవించాలి, గడపాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఈ యొక్క మంత్రోపదేశం. ఈ మంత్రోపదేశం ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ స్వీకరించవచ్చు. ఇవే నియమాలు. మాంసాహారం అంటారా, నెమ్మది నెమ్మదిగా మీరే మానేస్తారు. ఎందుకంటే మంత్రం మనకు ఎప్పుడైతే భక్తితో శ్రద్ధతో జపం చేస్తున్న మంత్రం మనల్ని పూర్తిగా శుద్ధీకరణ చేస్తుంది, ధర్మం వైపుగా వెళ్ళేలాగా మనకు మార్గం సుగమం చేస్తుంది. మంత్రము అనేది మనల్ని అనుక్షణం రక్షించేది, మనల్ని కాపలా కాసేది. కాపు కాసేవాడు కాలభైరవుడు ఎలా అయితే ఉన్నాడో మనల్ని అనుక్షణం రక్షించేది మంత్రము. ఆ రోజున లక్ష్మీ గణపతి స్వామివారికి సంబంధించినటువంటి మంత్రము, కాలభైరవ స్వామి వారికి సంబంధించినటువంటి 4 రకాల మంత్రాలు, దశమహావిద్యా దేవతలకు సంబంధించిన 10 రకాల మంత్రాలను, దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించిన 2 రకాల మంత్రాలను కూడా ఆషాఢ గురు పూర్ణిమ రోజున ఉపదేశం చేయబడతాయి. ఇక్కడ మరి ఒక్క మంత్రోపదేశంలో ఎలా పాల్గొనాలి? ఇక్కడ మీరు మంత్రోపదేశంలో పాల్గొనాలనే ఆసక్తి ఉంటే మంత్ర సాధన చేయాలి, జపం చేయాలి, నన్ను నేను గొప్ప వ్యక్తిగా మార్చుకోవాలి, నా జీవితంలో ఉన్నటువంటి సమస్తమైన గొడవలను, గందరగోళాలను, దోషాలను, పాపకర్మలను కూడా దగ్ధం చేసుకోవాలని ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వారందరికీ ఇది గొప్ప సువర్ణ అవకాశం.
ఈ యొక్క గురు పౌర్ణమి రోజునిచ్చేటటువంటి మహామంత్రోపదేశంలో పాల్గొనే విధానం ఏమంటే, మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లో మీ పేరు, మీ గోత్రం, మీ ఊరి పేరు తెలియచేసి, మీ ఫోన్ నెంబర్ తెలియచేసి, నేను లక్ష్మీ గణపతి మంత్రం, ఉదాహరణకు లక్ష్మీ గణపతి మంత్రం, కాలభైరవ స్వామివారి మంత్రం, బగలాముఖి అమ్మవారి మంత్రం గత 3 సంవత్సరాల నుంచి జపం చేస్తున్నాను. రోజు 5 మాలలు జపం చేస్తున్నాను. నా పిల్లలకు మంచి విద్య కావాలని జపం చేస్తున్నాను. నాకు ఉండేటటువంటి ఆర్థిక బాధలు తీరాలని జపం చేస్తున్నాను అని ఒక నిమిషం లోపులో ఒక వీడియో తీసుకొని ఆ వీడియోని 9000200117కి పంపించండి. ఆ వీడియో చూసి మీకు ఈ మంత్రోపదేశంలో ఇవ్వాలా లేదా వచ్చేసారి మంత్రోపదేశంలో అవకాశం కల్పించాలని చూసి మీకు రిజిస్ట్రేషన్ కోడ్ అలాగే ఈ యొక్క ఆహ్వాన పత్రిక పంపబడతాయి. ఆహ్వాన పత్రిక, రిజిస్ట్రేషన్ కోడ్ మీరు వాట్సాప్ ద్వారా పొందిన తర్వాత ఆ రోజు 21వ తారీఖు జూలై 2024 ఆషాఢ పూర్ణిమ రోజున మధ్యాహ్నం 4 గంటలకు మన యొక్క క్షేత్రానికి, కాలభైరవ స్వామి క్షేత్రానికి, రాజమహేంద్రవరం గోదావరి నదీ తీరానికి చేరుకొని మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. దీనికి ఏ విధమైనటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. భక్తితో మాత్రమే, శ్రద్ధతో మాత్రమే, విశ్వాసంతో మాత్రం విచ్చేయండి. ఏ విధమైనటువంటి పూజా సామాగ్రిలు, హోమం సామాగ్రిలు ఏమీ అవసరం లేదు. ఆ యొక్క ఉపదేశానికి కావలసినటువంటి సమస్తమైనటువంటి పూజ, హోమ, ఆహుతి ద్రవ్యాలన్నింటినీ కూడా మన కాలభైరవ గురు సంస్థానం మఠమే ఉచితంగా అందజేస్తుంది. ఆ రోజు మాత్రం పసుపు రంగు బట్టలు మాత్రం ధరించిరండి. కేవలం పసుపు రంగు బట్టలు మాత్రమే. ఆ పసుపు రంగు బట్టలు ధరించినటువంటి వారు మాత్రమే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మగవారైతే పంచే కండువ, సాంప్రదాయ వస్త్రాలు, ఆడవారైతే మెడలో ఒక పసుపు రంగు కండువా కానీ, తుమాలు కానీ, పసుపు రంగు చీర, ఇవే మీరు ధరించి రావాల్సి ఉంటుంది. ఆ రోజున ఈ యొక్క ఆషాఢ పూర్ణిమ రోజున మన మఠానికి చేరుకొని సాయంత్రం 5:15 కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. 11 గంటల తరువాత మీరు తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఈ యొక్క మంత్రోపదేశంలో 108 మందికి అవకాశం కల్పించబడుతుంది. మీ అందరికీ కూడా శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఆ రోజున మనము మంత్రం ఎలా జపం చేయాలి, ఎలా హోమం చేయాలి, ఎలా తర్పణం చేయాలి, ఎలా మార్జనం చేయాలి, ఎలా శాంతి ప్రక్రియను చేయాలి, అసలు మంత్రం అంటే ఏంటి, మంత్రాన్ని ఏ విధంగా అభ్యాసం చేస్తే మన జీవితం బాగుంటుంది అనేటటువంటి మంత్ర సాధనకు సంబంధించినటువంటి ఈ యొక్క జప, హోమ, తర్పణ, మార్జన, శాంతి ప్రక్రియలన్నింటి గురించి కూడా వివరణాత్మకంగా తెలియజేయబడుతుంది. ఇది జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ యొక్క వస్త్రాలను ఈ యొక్క దీక్ష మాత్రమే స్వీకరిస్తారు. తర్వాత మీరు ఎప్పుడైనా సరే వస్త్రాలు మీరు కూడా తీసుకుని వెళ్ళిపోతారు.
ఎప్పుడైనా పూజా సంబంధమైన జప సంబంధ కార్యక్రమాల్లో మీ గృహంలో మీరు వాటిని ధరించి మీ యొక్క ఆరాధన, సాధన, ఉపాసన, అనుష్ఠాన కార్యక్రమాల్లో ఉపయోగించుకోవచ్చు. మీ అందరికీ శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.